బీసీల పార్టీగా చెప్పుకునే తెలుగుదేశం పార్టీ చేనేత వర్గాలకు ఒక్క పైసా ప్రయోజనాన్ని కూడా చేకూర్చలేకపోయిందని ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వైకాపా అభ్యర్థి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఆరోపించారు. పట్టణంలోని ముప్పై ఏడో వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పఠాన్ కాలేజీ పరిసర ప్రాంతాల్లో ఇంటింటికి వెళ్లి వైఎస్ జగన్ను ముఖ్యమంత్రి చేయాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని, ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ఎన్నికల సమయంలో చేనేతలకు ప్రత్యేక ఇళ్ల స్థలాలు, ఇళ్లు కేటాయించి మగ్గం గుంత ఏర్పాటు చేసుకునే వసతి కల్పిస్తామని చెప్పి మోసం చేశారన్నారు. వారికి అవసరమైన పనిముట్లను ఆదరణ టూలో అందజేస్తామని చెప్పి కోట్లాది రూపాయలు కమిషన్లు తీసుకుని నిలువునా దగా చేశారని ఎమ్మెల్యే రాచమల్లు విమర్శించారు. ys jagan ముఖ్యమంత్రి కాగానే చేనేతలకు ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేరుస్తామని ఆయన పేర్కొన్నారు. ఎమ్మెల్యేతో పాటు ఎన్నికల ప్రచారంలో ముప్పై ఏడో వార్డు వైసీపీ నాయకులు, కార్యకర్తలు, పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
మా ఫ్యాన్ గుర్తు కొట్టేయండి అమ్మా. మా ఫ్యాన్ గుర్తు కొట్టేయండి అమ్మా.
ఫ్యాన్ గుర్తు వేడన్నా,
మా ఫ్యాన్ గుర్తు కొట్టేయండి అమ్మా. ఎమ్మెల్యే గారు వచ్చినారు. మా ఫ్యాన్ గుర్తు కొట్టేయండి అమ్మా.
ఫ్యాన్ గుర్తు ఓటేద్ది అమ్మా, తప్పకుండా సాయం చేయాలా. హనుమాన్ నగర్, పఠాన్ ఖాన్ కాలేజ్ చేనేతలు అధిక భాగంగా నివాసం ఉండే ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తూ ఉంది. చేనేతలు అధిక భాగంలో నివాసం ఉన్నారు కాబట్టి వారి యొక్క కష్ట సుఖాలను, ఈ ప్రభుత్వం వారి పట్ల ప్రవర్తించిన ప్రవర్తనను గురించే మాట్లాడుకోవడం మంచిదని నా అభిప్రాయం. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు తన పార్టీకి ఓటేసి గెలిపించినట్టయితే చేనేతల యొక్క కుల వృత్తి అయిన చేనేత వృత్తిని ఎంతో గౌరవిస్తాను, ఆ వృత్తిలో కొనసాగే కార్మికులందరికీ కూడా ఆర్థికంగా ఉపయోగపడతాను, ప్రతి చేనేత కార్మికునికి ఒక్క పైసా లెక్క తీసుకోకుండా సొంత ఇల్లు నిర్మించి ఆ ఇంటికి మగ్గం గుంతలు ఏర్పాటు చేసి ఆ మగ్గానికి కరెంటు ఉచితం ఇస్తానని చెప్పి చెప్పినాడు. ఈ రోజుకి ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన ఏ చేనేత వృత్తి చేపట్టిన మనిషికి ఒక ఇల్లు కట్టించిలే, మగ్గం గుంత ఏర్పాటు చేయలే, కరెంటు ఉచితం ఇవ్వలే, సక్రమంగా వారికి రేషన్ కార్డులు ఇవ్వలే, ఆశించిన మేరకు పెన్షన్ మంజూరు చేయలే.
ఆ వృత్తిని గౌరవించి ఆ వృత్తిని కాపాడేదానికి, ఆ వృత్తిలో కొనసాగే చేనేత కులస్తులను ఆర్థికంగా అభివృద్ధి చెందేదానికి ఒక్క ప్రయత్నం కూడా చేయకుండా గాలికి వదిలేసి ఇచ్చిన మాట తప్పి చిట్ట చివరకు ఆదరణ పథకం ద్వారా వాళ్ళకు చేనేత కులస్తులకు మగ్గానికి సంబంధించిన జాకార్డు అది విలువ చేసేది ఆరు వేల రూపాయలు విలువ చేస్తుంది. ఆరు వేల విలువ చేసే ఆ పరికరాన్ని ప్రభుత్వం పద్దెనిమిది వేల రూపాయలకు కాంట్రాక్టర్కి ఇస్తుంది. చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకుంటున్నారు. వాళ్ళ పేరు చెప్పుకొని పన్నెండు వేల రూపాయలు తెలుగుదేశం పార్టీ బినామీ కాంట్రాక్టర్ల పేరుతో కొట్టేస్తా ఉంది. పోనీ అవి ఆరు వేలు విలువ చేసేటైనా డబ్బులు కొట్టేసి ఇస్తున్నారా అంటే అది కూడా లేదు. ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో అప్లై చేసి ఈ బుద్ధుడికి ఇవ్వలే, వాళ్ళందరూ తిరగబడినారు. మేము ఇచ్చినాం ఆ ఎనభై ఆరు మందికో తొంభై రెండు మందికో చేనేత కులస్తులకు జాగార్లు మా సొంత డబ్బు పెట్టి మేము ఇచ్చినాం. ఆదరణ పథకం ద్వారా కానీ, లేకుంటే బీసీ కార్పొరేషన్ ద్వారా వారి వ్యక్తిగత రుణాలు మంజూరు చేసే విషయంలో కానీ జన్మభూమి కమిటీలు జోక్యం చేసుకొని వారి దగ్గర నుంచి లంచాలు విరివిగా తీసుకొని మోసం చేసే పరిస్థితి శ్రీకారం చుట్టి తెలుగుదేశం పార్టీ. బీసీ కార్పొరేషన్ ద్వారా రుణాలు మంజూరు చేయలే, ఆదరణ పథకం ద్వారా బీసీ కులస్తులకు ఇచ్చే ఏ పరికరాలను కూడా సక్రమంగా ఇవ్వకుండా డబ్బులు కొట్టేసే ప్రయత్నం చేసినారు. ఇల్లు కట్టించలేదు, వృత్తిని గౌరవించలేదు, ఆ వృత్తిలో వాళ్ళకు ముడి సరుకు ఇచ్చేదాంట్లో కూడా ప్రయత్నం చేయలేదు. కానీ బీసీలందరూ మా వెంటే బీసీల పార్టీ ఈ పార్టీని తెలుగుదేశం పార్టీ చెప్తుంది. ఏ విధంగా చెప్తుందో మాకు అర్థం కావడం లేదు. రాబోయే ఎన్నికల్లో ఏప్రిల్ పదకొండో తారీఖున బీసీ కులస్తులు అగ్రభాగాన తెలుగుదేశం పార్టీని వ్యతిరేకించబోతా ఉన్నారు.